హాయ్ అందరికీ నమస్కారం, welcome back to V N M creations. ఈరోజు మనం కుండ చికెన్ చేసుకోవడానికి అయితే ఒక మంచి ప్రకృతి వనంలోకి వెళ్తున్నాం. ప్రకృతిలో వండుకొని తిన్న ఫీల్ మాత్రం వేరే లెవెల్ ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ముందైతే మనం కుండ తీసుకుందాం.
ఉడకబెట్టాలి కొంచెంసేపు.
దాన్న ఉడకబెట్టాలా? మొత్తం నీళ్ళు కాగబెట్టాలా?
నీళ్ళు మొత్తం కాబెట్టాలి. కాబెట్టినాక నీళ్ళు పడబోయాలి. లేదంటే ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలి.
నానబెట్టాలా? ఆ హోల్స్ గిట్ల ఏమైనా ఉన్నాయా చూస్తావా? మరి అంత పులుసు అంతా కారిపోతుంది, అంత పులుసు అంతా కారిపోతుంది. ఓకేనా?
వందనట.
ఇక కుండ చికెన్లో కావాల్సిన గసగసాలు తీసుకొని చికెన్ను కసకస కొట్టించి ఇక మనం ప్లేస్కి అయితే ఇక్కడ రీచ్ అయినాం. ఈ ప్లేస్ మాత్రం మనం అనుకున్న దానికంటే కొద్దిగా ఎక్కువనే ఉంది. ఎక్కువ అంటే కొద్దిగా తక్కువనే, ఇక తక్కువ అంటే కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్నది. ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఇక్కడ ప్లేసు, మన పొలాలు, మంచి బావి, కరెంట్ బావి. ఇక మనోడు చూడుర్రి, చికెన్ కడకరా బిడ్డ అంటే ఆ కుండతో అటు ఆడి ఇటు ఆడి ఇక అటు చేసి ఇటు చేసి అర్ధగంట నాశనం చేసి ఇక కుండ ఉన్న చికెన్ అయితే కడుక్కొని వచ్చిండు. ఇక మన దేవసేన పుల్లలు ఏరు మన ఏరకరమ్మంటే దేవసేన పుల్లలు ఏరినట్టు ఏరి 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 ఇక మోపడి చేసిండు. అవి కట్టెలు కదా అట్టి పుల్లలే మళ్ళా. ఇక ఆ పుల్ల ఈ పుల్ల ఏరి ఇక పొగ దూరంగా పోయి అయితే అంటు పెట్టినాం. సక్సెస్ఫుల్గా అంటుకున్నది మంచిగానే.
మంట పెట్టివా పొగతుంది.
జిట్టు తాగుతుంది మనకు చికెన్, జిట్టు తాగుతుంది మనకు చికెన్. కట్ చేస్తే కట్ చేయి, ఎంతసేపు కట్ చేస్తావు? ఇలా కట్ చేస్తే అవుతుందా కథ? నేనే కట్ చేసుకుంటా వన్నా మరి.
చాలుగా ఉల్లిగడ్డలు ఇక
చాలు.
అది బంద్ చేయవా?
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి రెడీ.
ఇవన్నీ కడిగేసి నేనే, ఇవన్నీ కడిగేసి నేనే. ఆయన అప్పటి నుంచి ఆయన పిల్లతో మాట్లాడు.
మరి పెద్ద పంచాయతీ ఉంటుంది ఈతర అసలుకే.
పిల్లతో మాట్లాడుకుంటా.
ఏం చేస్తావు?
తింటావా?
ఈసీలో ఉంది.
ఆ మొత్తం వేస్తావా? అల్లం బాగా అవుతుంది.
తీయన్నా మరింత?
లేదు.
ఇక్కడ చెప్పు, ఎట్లా చెప్తున్నావు?
ఇప్పుడు అన్ని ఇళ్ళనే వేసి మిక్స్ చేసి కు- కుండలో తీసుకుపోయి అందులో వాడేసుడే.
అవి నూనె అవి కాలద్దా?
అంత ఆకులు.
ముంగడికెళ్ళి
ఇద్దరు.
కవర్
కవరింగ్.
నా మూత పెట్టవా?
ఈడున్నాయో
తప్పులేదేమో నీ అమ్మ
ఒరి ఒరి నోరు పోతుంది.
ఇగో
వచ్చిండు ఫ్రెండ్స్.
లాగు లాగా
ఈయన ఫోన్లలో వీడియోలు
తాను
ఏలాలి
పాడవుతున్నాయి అన్నీ.
వచ్చిన దేంతోటి
నువ్వేనా?
ఉడికింది.
కలుపు బంటి, కలుపుతూనే ఉండు నువ్వు.
కుండ కుండ చికెన్ ఆడు కుండ పెట్టాలి, ఇటు ముచ్చట పెట్టాలి.
ఆకలి కానీ చెప్పను కానీ
ప్లేట్ ప్లేట్
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కోడిగుడ్డు గుడ్డ కూడా తెచ్చాం డైరెక్ట్.
అయిపోయిందా?
అయిపోయింది, ఇంకా చికెన్
రిమరిమ అంటుంది మొత్తం కూర.
తినచ్చా?
మొత్తం పోదైన కూర, కీల కీల కూర ఎత్తి ఒక గిది మిగిలింది మొత్తం.
ఇక వాళ్ళే కూడా కూడా
ఇక పచ్చి కూర తిన్నాడు ఇక.
అమ్మదు
చల్లగానే అగో చేసేదా? ఏ చల్లగా మంచిగా ఉంటుందా?
మిరపకాయ ముక్కతో మిరపకాయ
ఇప్పుడు కారం ఏదైనా అందరికి కావాలి.
లేదు, కారం లేదు, ముక్కతో.
చెప్పా వీడియోలా షో.
వీరే ఉంది కానీ
కర్రీ మాత్రం బాగుంది. కాకపోతే నెక్స్ట్ టైం నుండి ఇంకా
మంచి మంచి
వీడియోలతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Please do like and share comment.
subscribe.
అవునా?
నువ్వు అన్నావు కదా.